గెలుపును డిసైడ్ చేసేవి లేదంటే అధికారాన్ని డిసైడ్ చేసేవి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలు అంటారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు. ఇప్పుడు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ ఈ గోదావరి జిల్లాలకు సంబంధించి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పంతొమ్మిది నియోజకవర్గాల్లోనూ, అలాగే వెస్ట్ గోదావరిలో పదిహేను నియోజకవర్గాల్లోనూ దాదాపుగా అభ్యర్థులు కన్ఫర్మ్ అయిపోయారు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఎవరు పోటీ చేస్తారు, మిగిలిన స్థానాల సంగతి ఏంటి అనే దాని మీద చర్చ జరుగుతుంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పంతొమ్మిది నియోజకవర్గాలకు సంబంధించి కూటమికి చెందిన అభ్యర్థులు పదిహేను మంది ఇప్పటికే ఫిక్స్ అయిపోయారు. దీంతో ఇక మిగిలిన నాలుగు స్థానాల్లో Janasena అభ్యర్థులు ఎవరు అనేది ఇక్కడ తేల్చాల్సిన సమయం ఆసన్నమైంది. అలాగే తొలి విడత జాబితాలో భాగంగా Chandrababu గారు తొమ్మిది మంది అభ్యర్థులను ప్రకటించేశారు. ఇందులో భాగంగా తుని నుంచి యనమల దివ్య, పెద్దాపురం నుంచి నిమ్మకాయల చినరాజప్ప, అనపర్తి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ముమ్మిడివరం సుబ్బరాజు, పి గన్నవరం రాజేష్ కుమార్, కొత్తపేట బండారు సత్యానందరావు, మండపేట వేగుల జోగేశ్వరరావు, రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు, జగ్గంపేట జ్యోతుల వెంకటప్పారావులకు టికెట్లు కేటాయించారు. అలాగే ఇప్పుడు తాజాగా పి గన్నవరం విషయం సమస్య రావడంతో అక్కడ నుంచి బీజేపీ అభ్యర్థి అయ్యాజీ వేమ పోటీ చేసే అవకాశాలు ఉన్నాయనేది ఒక అంశం. అలాగే తాజాగా ప్రకటించిన రెండో జాబితా చూసుకుంటే తూర్పుగోదావరి నుంచి మరో ముగ్గురు అభ్యర్థులను ప్రకటించారు Chandrababu గారు. ఇందులో భాగంగా రాజమండ్రి రూరల్ బుచ్చయ్య చౌదరి, ప్రత్తిపాడు సత్యప్రభ, రామచంద్రాపురం వాసంశెట్టి సుభాష్ పేర్లు వెల్లడించారు. ఇక మిగిలిన నియోజకవర్గాలైన రాజోలు, రాజానగరం, కాకినాడ సిటీ, కాకినాడ రూరల్, పిఠాపురం, అమలాపురం, రంపచోడవరంలో మాత్రం రంపచోడవరంలో అలాగే రాజోలు దేవ వరప్రసాద్, రాజోలు, రాజానగరం బత్తుల బలరామకృష్ణ, కాకినాడ రూరల్ పంతం నానాజీ Janasena నుంచి పోటీ చేస్తారు. ఈ నేపథ్యంలో మిగిలిన వాటిలో అంటే కాకినాడ సిటీ, అమలాపురం, పిఠాపురం, రంపచోడవరం నియోజకవర్గంలో మాత్రం ఉమ్మడి తూర్పుగోదావరిలో అయ్యే మిగిలి ఉన్నాయి. అంటే ఇప్పటివరకు భీమవరం, గాజువాకలతో పాటు తిరుపతికి అభ్యర్థులు కన్ఫర్మ్ అయిపోయిన నేపథ్యంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి Pawan కళ్యాణ్ పోటీ చేయడానికి ఇక కాకినాడ సిటీ, పిఠాపురం నియోజకవర్గాలు ఈ రెండు మాత్రమే మిగిలి ఉన్నాయి. మిగిలిన వాటిలో అమలాపురం నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్డ్ కాబట్టి, రంపచోడవరం కూడా ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం కాబట్టి Pawan ఇక్కడి నుంచి బరిలోకి దిగరు. సో ఇక్కడ లెక్క చూసుకుంటే కాకినాడ సిటీయా పిఠాపురమా ఈ రెండు మాత్రమే ఆప్షన్ ఇక్కడ Pawan కళ్యాణ్ గారికి. ఈ రెండింటి నుంచి పిఠాపురం నుంచి బరిలో దిగుతానని చెప్పేశారు కాబట్టి ఒకవేళ అక్కడ ఛాన్స్ లేకపోతే ఇక కాకినాడ ఒకటే, కాకినాడ సిటీ మిగులుతుందా, ఏం చేస్తారు చూద్దాం.